అందరికీ నమస్కారం అండి. Welcome to Lalita Yamini vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మా ఇంట్లోని జరుపుకున్న Trinadvratham ఏ విధంగా అయితే నేను చేసుకున్నానో మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మనం ఏ పూజ చేసినా సరే ముందు ప్రధానంగా మన ఇల్లు కలకలలాడాలంటే ఇంటి ముందు మనం అందమైన ముగ్గులు పెట్టుకోవాలండి. మన మెయిన్ గేట్ ముందు, అలాగే మనకి తులసిమ్మ ఉంటది కదండి, తులసి కోట ముందు అందమైన ముగ్గు పెట్టుకుంటే ఆ ఇంటికి ఆ వ్రతం, ఆ పూజ కళ అన్నది ముందు ఇంటి ముందున్న ముగ్గులోనే మనకైతే కనిపించిద్దండి. మన సనాతన ధర్మం అలాగే మన హిందూ ధర్మంలోని ఎవరైనా సరే మన ఇంట్లో ఎటువంటి పూజ చేసుకున్నా మనం శుక్రవారాలు, శనివారాలు, అలాగే వారాల్లో చాలా మంది ఒక్కొక్క వారాన్ని ఎంచుకొని అయితే పూజ చేసుకుంటారు కదండి. ఏ వారాన్నైనా మనం చేసుకున్నప్పుడు ఈ విధంగా ఇంటి ముందు అందమైన ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమతో అలంకరణ చేసుకోవాలి. అలాగే చూస్తున్నారు కదా, మా ఇంటి ముందున్న మామిడి చెట్టు, మామిడి చెట్టుకి పూత చూసారా ఎంత బాగా వచ్చిందో. మామిడికాయలు బాగా ఈ సంవత్సరం అయితే మాకైతే కాస్తాయండి, బాగా వచ్చింది చెట్టు అంతా కూడా పూత. మా ఇంటి ముందు నాకు మామిడి చెట్టు, నేను ఉదయం లెగవగానే మామిడి చెట్టు మామిడి చెట్టునే నేనైతే చూస్తానండి. అందమైన పూతతో మామిడి చెట్టు అలా ఉంటే చాలా కలకలలాడుద్ది కదండి. అలాగే మా ఇంట్లో ఉన్న ఈరోజు Trinadvratham చేసుకుంటున్నాను కదా, పొద్దున్నే దీపారాధన ఇంట్లో అయితే చేసేసాను. చూస్తున్నారు కదా మా పూజా మందిరం. నేను ప్రతిరోజు కూడా పూజా మందిరం ముందు ఇలా ముగ్గు అయితే పెట్టుకుంటానండి. అలా అందరూ పెట్టుకోవాలి, నేనే కాదు. అది కూడా ఖచ్చితంగా వరిపిండితో పెట్టుకొని పసుపు కుంకుమతో అలంకరణ చేసుకోవాలి. అలా చేసుకుంటే మన ఇంట్లోకి సాక్షాత్ లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందండి. అమ్మవారికి పసుపు కుంకుమలు ఎక్కడైతే ఉంటాయో ఆ ఇంట్లోని ఖచ్చితంగా అమ్మవారు అయితే ఉంటారు. నేను ప్రతిరోజు కూడా ఇంటి ముందు, మెయిన్ గేట్ ముందు, తులసి కోట ముందు, అలాగే పూజా మందిరంలో పసుపు కుంకాలతో నేను నేను ముగ్గులు అయితే వేసుకు వేసుకుంటానండి. నాకు అలా పసుపు కుంకుమతో ముగ్గులు ముగ్గు వేసిన తర్వాత పసుపు కుంకుమతో ఆ ముగ్గును అలంకరణ చేస్తేనే నా మనసుకి చాలా సంతృప్తిగా ఉంటుంది. పసుపు కుంకుమ వెయ్యని రోజు ముగ్గును చూస్తే ఎలాగో ఉంటుందండి, నాకైతే ఇష్టము. అలా ఎవరైనా సరే వేసుకోవాలని చెప్తున్నాను. ఎవరైనా సరే ఇంటి ముందు పూజ చేసినప్పుడు నిత్య దీపారాధన చాలా మంది అయితే చేయరు కదండి. చేసుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా పూజ చేసిన రోజు అలా ఇంటి ముందు పసుపు కుంకుమతో ముగ్గును అలంకరణ చేసుకోవాలండి. ఇంటికి లక్ష్మీ కళ ముగ్గేనండి. మనం అలా ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమతో అలా అలా అలంకరణ చేసుకుంటే మన ఇంటికి లక్ష్మీ కళ వస్తుంది. అలాగే లక్ష్మీదేవి కూడా ఇంటికి వస్తుంది. Trinadvratham ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవాలండి. ఎందుకని అంటారేమో, మనము అందరము కూడా భగవన్ నామస్మరణ చేస్తూనే ఉండాలండి. భగవన్ నామస్మరణ ఎందుకు చెయ్యాలి? ప్రతి పూజలు మనం ఎందుకు చెయ్యాలి? మన సనాతన ధర్మం పూజల్ని చెయ్యమని ఎందుకు చెప్పింది అని చాలా మంది సందేహంలో ఉంటారు. ఆ ఈ పూజలు చెయ్యాలా, ఆ పూజలు చెయ్యాలా, ఎందుకు చెయ్యాలా అని చాలా సందేహంలో అయితే ఉంటారండి. భగవన్ నామస్మరణ ఎవరైతే చేస్తూ ఉంటారో మనకి ఒక పాము కాటు వేస్తుందండి. ఇప్పుడు ఇప్పుడు కొద్దిసేపటికి మనకు ఒక పాము మనల్ని కాటు వేస్తుంది.
పాము కాటు చీమ కాటుగా భగవంతుడు.
ఈజీగా భగవంతుడు దానినైతే తీసివేస్తాడండి. ఎప్పుడైనా సరే భగవన్నామ స్మరణ చేసుకుంటే మనకి ఎంత పెద్ద పెద్ద సమస్యలు వచ్చినా, మనకి కొన్ని సమస్యలు అనకూడదండి, గోటితో పోయిన గొడ్డలి దాకా వెళ్తూ ఉంటాయి. అలాంటి సమస్యలను కూడా ఆ భగవంతుడు చాలా చిన్నదిగా తీసివేస్తాడండి. అందుకే ప్రతి ఒక్కరూ కూడా భగవన్ నామస్మరణ చేసుకోవాలండి ఎవరైనా సరే. అలా చేసుకుంటే మన ఇంట్లోని మనకి, మన కుటుంబ సభ్యులకి, మన పిల్లలకి ఎలాంటి సమస్యలు వచ్చినా సరే భగవంతుడు గోటితో తీసివేస్తాడు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా భగవన్ భగవన్ నామస్మరణ అయితే చేసుకోవాలండి. మన సనాతన ధర్మం అందుకే ఎప్పుడు కూడా మనకి పూజలు, వ్రతాలు, అలాగే నిత్య దీపారాధనలు, అలాగే వారం పూట పెట్టే దీపారాధనలు చేసుకుంటే మంచిదని అంటారు. త్రినాథ వ్రతము చేసుకోవడం వల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయండి. ఏమి ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. త్రినాథ వ్రతము చేసుకున్న వాళ్ళకి సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుందండి. పుత్రులు లేని వాళ్ళకి పుత్రులు కలుగుతారు. అలాగే నడ్డిదనము, గుడ్డితనము, కుంటితనము చాలా మందికి వస్తూ ఉంటాయి కదండి మధ్యలోని. అలాగే మామూలుగా వచ్చినా సరే ఇలాగా త్రినాథ వ్రతం ఇంటిలో చేసుకుంటే ఎటువంటి అంగవైకల్యాన్నైనా తండ్రి భక్తితోని మనము పూజ చేసి, స్వామి త్రినాథులారా త్రినాథులారా మా ఇంటికి రండి, ఈ రోజున నేను మిమ్మల్ని నేను ఆహ్వానిస్తున్నాను, మా ఇంటికి రండి అని స్వాముల్ని ఆహ్వానించి మనం పూజ చేస్తే మన ఇంట్లోని మన కుటుంబ సభ్యుల్లోని అలాగే ఎవరైనా సరే అలాగా చేసుకుంటేనండి ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా, అలాగే చాలా మందికి చూపు కనపడదు, కాళ్ళు చేతులు చాలా మందికి రావు కదండి, అలాంటి వాళ్ళకి త్వరగా ఈ స్వామి అయితే నయం చేస్తారు. అలాగే ఈ స్వామి దగ్గర ఆకు వక్క తాంబూలం పెట్టాలండి. అరటి పళ్ళన్నా పెట్టొచ్చు, అలాగే యాపిల్ పండు, కమలా పండు, జామ పండు ఏదైనా పెట్టొచ్చు. అరటి పళ్ళు అయితే రెండు పెట్టాలి. రెండు పెట్టి ఒక్క ఒక రూపాయి కాయిన్, తమలపాకులు రెండు పెట్టాలండి. అలాగా ఒక మేళ చేసుకుంటే ఇలా చూపిస్తున్న విధంగా మూడు తాంబూలాలు అలాగే మూడు చెంబులు పెట్టాలండి. నేనైతే ఎప్పుడు ఐదు మేళాలు చేసుకుంటానండి. నాకు ఉన్నది ఒకటే పాప కదా, ఐదు మేళాలు చేసుకుంటే ఈ ఈ పూజకి ఖర్చు అయితే ఏమీ ఉండదండి. మనము పూజ అలంకరణ చేసుకోవాలి, అలాగే పొద్దున్నుంచి ఉపవాసం అయితే ఉండాలండి. భోజనం చేయకూడదు, ఉండలేని వాళ్ళు అల్పాహారం చెయ్యొచ్చు, ఉండగలిగిన వాళ్ళు ఉపవాసంతో ఉండొచ్చు, కటిక ఉపవాసంతో. కానీ కటిక ఉపవాసం ఉండకూడదు అంటున్నారు కాబట్టి పాలు గాని పళ్ళు గాని తీసుకొని ఉపవాసం అయితే ఉండొచ్చు. మన పొద్దు నుంచి సాయంత్రం పూట ఈ పూజ చేస్తాం కదా, అలా ఉపవాసం ఉండి మనం అంతా అలంకరణ చేసుకోవాలంటే మనకైతే ఓపిక ఉండాలి కదండి. మన శరీరాన్ని కష్టపెట్టి మనం పూజ చేస్తే ఇలాంటి ఫలితం అయితే మనకి ఉండదు. మా పాపకి చిన్ని జస్వితారెడ్డి గారు ఉన్నారు కదా, మరి హెల్ప్ చేయాలంటే ఎక్కడ కుదిరిద్దండి? ఆ జస్వితారెడ్డి గారిని చూసుకోవడానికే మా అమ్మాయికి సరిపోతుంది. అందుకే ఏం చేశానంటే, ఉన్నది ఒక పాప, మరి ఆ పాపకి చిన్ని పాప ఉంది, హెల్ప్ చేసేవాళ్ళు మనం ఆరు మనము త్రి త్రినాథ వ్రతం ఎప్పుడైనా మాఘమాసం, కార్తీక మాసం, వైశాఖ మాసం ఈ మూడు మాసాల్లో ఆదివారం పూటే చేసుకోవాలండి. మనం ఎవరినైనా పిలుద్దామన్నా సరే ఆదివారం చాలా మంది నాన్ వెజ్ తింటారు కదా, అలాగా పూజలోకి అర్హులైతే కారండి. ఆ రోజు నాన్ వెజ్ అయితే తినకూడదు, ఉపవాసం ఉండాలి, చాలా భక్తి శ్రద్ధలతో ఈ పూజ అయితే చేయాలి కదా. అందుకే నేను ఇంకా ఐదు మేళాలు ఎప్పుడు సంవత్సరం సంవత్సరం ఐదు మేళాలు చేసుకుంటానండి. ఇంకా నాకు ఇచ్చిన ఓపిక భగవంతుడు నాయన ఇంకా ఏది చేసినా సరే మనస్ఫూర్తిగా నీకు నేను ఇలాగా చేసుకుంటానని నేనైతే దండం పెట్టుకొని ఒక మేళానే చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఒక మేళ ఎవరైనా సరే చేయలేని వాళ్ళు కూడా ఇలా చేయండి. ఒక్కసారైనా చేసి మీరు ఒక కోరిక అనుకున్నారంటే ఖచ్చితంగా ఆ కోరిక అయితే తీరుతుందండి. ఇక్కడ మీరు చూస్తున్న దీపం విఘ్నేశ్వరుడికి పెట్టాలండి. ముందు విఘ్నేశ్వరుడిని పూజించాలి. మనకి విష్ణుమూర్తికి ఎడమ పక్క వినాయకుడిని చేసి ఆయనకు ఒక దీపం, ధూపం, నైవేద్యం ఏదైనా చిన్న బెల్లం ముక్కన్న పెట్టాలి. అలాగే ఆయన దగ్గర కాయిన్స్ కూడా వెయ్యాలండి. గౌరీదేవితో చేసుకోవాలి గణపతిని. ఇలాగా విష్ణుమూర్తికి ఎడమ పక్కన ఇలా పెట్టుకొని ఆయనకి చిన్న దీపాన్ని అయితే మనం వెలిగించాలండి. ఆ దీపం మేళాకి లెక్క రాదు, కానీ ఆయనకి దీపం, ధూపం, నైవేద్యం ముందే పెట్టాలి. ఆయనకి దగ్గరే మనం కథ చదివినప్పుడు పూజ మనం పూజ అక్కడే చేయాలండి. ఆ త్రినాథ వ్రతం చదివినప్పుడు అక్షతలు పూజ అయినంత వరకు కూడా అక్షతలు అక్కడే వెయ్యాలి. అలాగే ఇప్పుడు మెయిన్ పీట మీద చూస్తున్నారు కదా, దేవుని పీట అండి ఇది. ఎప్పటి నుంచో మాకు తరతరాల నుంచి మా మా తాత అమ్మమ్మ వాళ్ళ నాయనమ్మ వాళ్ళ దగ్గర నుంచి కూడా ఈ పీట అయితే వస్తుంది. నా దగ్గర పెద్ద పీట అయితే ఉందండి, కానీ ఇది తరతరాల నుంచి వచ్చిన ఆనవాయితీ కాబట్టి నేను ఏ పూజ చేసినా ఈ పీట మీద చేస్తానండి. మా అమ్మమ్మ వాళ్ళు అత్త అమ్మమ్మ అని రెండు విధాలుగా అయితే అవుతారండి. అమ్మమ్మ అమ్మమ్మ వాళ్ళు చేస్తున్నారు కదా, వాళ్ళని మనం ఎందుకు మరి పక్కన పెట్టకూడదు కదండి. పెద్దవాళ్ళు ఏది చెప్పినా మనం గౌరవించాలి కదా. అందుకే నేను ఈ పీట మీదే ఏ పూజ చేసినా అయితే అలంకరణ చేసి చేసుకుంటానండి.
ఇలాగా దేవుడి ముందు ఎప్పుడైనా సరే ఇలా దీపాలు మూడు పెట్టాలి. ఒక్క మేళ చేసుకున్న వాళ్ళైతే మీకు అంతా తెలుసు కాబట్టి చేసుకోండి. ఈ త్రినాథ వ్రతంలో చాలా రకాల పూజలు అయితే ఉంటాయండి. నేను ఏ విధంగా చేసుకుంటున్నానో మీతో షేర్ చేసుకుంటున్నాను. ముఖ్యంగా చదువుకున్న పిల్లలకి ఈ పూజ చేసి స్వామివారి దగ్గర తాంబూలం పెడతాం కదండి, ఆకు ఒక్క ఆ పళ్ళు పెడతాం కదా. ఈ ఆకు ఒక్క పూజ వ్రతం అంతా చదివిన తర్వాత చదువుకున్న పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ ఆకు ఒక్క ఎవరైతే వాళ్ళకి ఇస్తారో ప్రసాదంగా చదువైనాక వాళ్ళకి లక్ష్మీ కటాక్షం, సరస్వతి కటాక్షం, సరస్వతీదేవి కటాక్షం ఉంటే అన్నీ ఉన్నట్టే కదండి. మనకి సరస్వతి కటాక్షం కావాలంటే పిల్లలకి ఆ స్వామి వారి దగ్గర ఉన్న ఆకు ఒక్క పిల్లలకి పెట్టాలి. అలా చదువుకున్న పిల్లలకి ఆ ఆకు ఒక్క అలా పెడితే ఆ ప్రసాదము ఏది తిన్నా తినకపోయినా సరే చదువుకున్న పిల్లలు ఎవరైనా సరే అండి, చిన్న పిల్లల కానించి పెద్ద ఉద్యోగాలు జాబులు చేసే వాళ్ళు కూడా స్వామివారి దగ్గర ఉన్న ఆకు ఒక తాంబూలం ప్రసాదంగా స్వీకరిస్తే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తాయండి. బాగా చదువుతారు, చదువుల్లో కూడా రాణిస్తారు బాగా. అది మాత్రం అది ఒకటి బాగా ఈ పూజలో మాత్రం ఉపయోగపడేది. ఆ మెయిన్ రీజన్ అది ఒకటి ఉందండి. అలాగే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, అలాగే మనకి ఎటువంటి అవయవ లోపాలు ఉన్నా సరే స్వామివారు అయితే ఎలాంటివి లేకుండా తీసివేస్తారు త్రినాథ స్వామివారు. ఏదైనా మీరు కోరుకోండి, ఖచ్చితంగా స్వామివారు అయితే తీరుస్తారు. మెయిన్ మెయిన్ అయితే ఈ పూజలోని చదువుకున్న పిల్లలకి బాగా ఉపయోగపడుతుందండి, సరస్వతి కటాక్షం కలుగుతుంది. అందుకే నేనైతే సరే ఈ పూజ ఖచ్చితంగా చేస్తానండి. మా అమ్మాయి ఎంబీఏ పూర్తి చేసింది, మొన్ననే రీసెంట్ గా మ్యారేజ్ అయ్యిందండి. అమ్మాయి అంతవరకు చాలా మంది వెళ్తారు, అంతవరకు చదువులు పూర్తి చేయాలంటే చాలా రకాలుగా ఇబ్బందులు అయితే చాలా మంది కలుగుతాయి. మా అమ్మాయికి అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా విజయవంతంగా చదువునైతే పూర్తి చేసింది పాప. అందుకే నేను ఈ పూజనైతే ఎప్పుడు వదలనండి. అలాగే అన్నిటికి కూడా ఈ పూజ చేసిన కాంచి నాకైతే బాగుంటుంది. అందుకే నేను స్వామివారిని ఎప్పుడు పూజిస్తాను. నేను ఇంట్లో చేసుకునే ఏ పూజ అయినా ఏ వ్రతమైనా అండి, మీరు నమ్మితే నమ్మండి లేకపోతే లేదు, నేను సంకల్పం చేసుకున్నాను అంటే ఖచ్చితంగా ఆ పూజ స్వామి ఎలాంటి ఏ విధమైన ఏ విధమైనా సరే ఆర్థిక సమస్యలు అవనివ్వండి, అనారోగ్య సమస్యలు అవనివ్వండి, ఏవి కూడా లేకుండా స్వామి వారికే గాని అమ్మవారికే గాని ఈ పూజ చెయ్యాలని అని ముందు రోజు నేను సంకల్పం చేసుకుంటే ఖచ్చితంగా ఆ పూజకి అలా ఏర్పాటు అయిపోతాయండి. అదంతా భగవంతుడి సంకల్పం అనే చెప్పుకోవాలి. ఈ వీడియోలోనే మీకు శ్యామలాదేవి అమ్మవారిని అలాగే మహాకుంభమేళ వీడియోలు కూడా ఈ వీడియోలో కనపడినాయి కదండి. ఎందుకంటే ఒక్కరోజే నేను శ్యామలాదేవి అమ్మవారిని ఆరాధించాను, అలాగే గంగానమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి సద్ది సద్ది నైవేద్యంగా సమర్పించాను. ఆ రోజు ఉపవాసం ఉండి ఈ రోజు ఉపవాసం ఉండి స్వామివారికి త్రినాథ వ్రతం కూడా చేసుకున్నానండి. మూడు పూజలు చేసుకుంటున్నాను. నాకింత శక్తిని ఇవ్వు తండ్రి అని నేనైతే మొక్కుకుంటాను స్వామి అమ్మవారిని. ఖచ్చితంగా ఆ పూజలో కూడా అన్ని కావాల్సినవి అన్ని కూడా సిద్ధమైపోతాయి. అలాగా నేనే అనుకుంటాను ఎప్పుడు స్వా భగవంతుని అనుగ్రహం మనపై ఉంటే ఏదైనా సరే అలా అన్ని జరిగిపోతాయని నా మనసుకి అనిపించిందండి. చేయగలనా చేయలేనా అని అనుకుంటాను ముందు అన్ని ఒకసారి పెట్టుకున్నానని. కానీ ఆ స్వామి మన చేతుల మీద జరిపించాలి అని ఏదైతే అనుకుంటారో స్వామి అమ్మవార్లు ఖచ్చితంగా అవైతే జరిపిస్తారు. ఎటువంటి ఆటంకాలు ఉండవండి. త్రినాథ వ్రతమే కాదు, అలాగే అమ్మవారికి ఏ పూజ చేసినా ఇంకా ఏ పూజలు చేసినా సరే ఇలాగా మా స్వామివారు ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తి చేస్తారండి పూజనైతే. అసలు నేను ఆ రోజు మూడు పూజలు చేశాను, ఓపిక ఉంటదా ఉండదా ఎట్లాగా అని అనుకున్నాను. స్వామివారే ఆ సంకల్పాన్ని నెరవేర్చి ఆ పూజలు అలా విజయవంతంగా పూర్తి చేశారని ఆ స్వామి అమ్మవార్లు అయితే నేను మనస్ఫూర్తిగా భావిస్తాను. ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా అలా జరుగుతాయండి. అందుకే అందరూ ధర్మ మార్గంలో నడిచి భగవన్నామ స్మరణ చేసుకోండి. తెలియదు కదా మనకి ముందు ముందు ఎలాంటి మంచి చెడులు మనకి ముందు ముందు ఎదురవుతాయో తెలియదు కదా. పెద్ద పెద్ద సమస్యలు వచ్చినా సరే అవి కొండంత సమస్య అయినా గోరంత సమస్యగా భగవంతుడైతే తీసివేస్తారు. స్వామివారికి ఇష్టమైన నైవేద్యం అటుకులు, బెల్లం, పుట్నాలండి, సలివిడి, వడపప్పు స్వామివారికి. ఈ స్వామివారికి పెద్దగా పూజకైతే ఖర్చు అయితే ఉండదండి. ఒక మేళ చేసుకోండి. సుమారు ఎవరైనా చేసుకోలేని వాళ్ళైతే మూడు చెంబులు తీసుకోండి, మూడు తాంబూలాలు, మూడు దీపాలు, మూడు ధూపాలు స్వామివారికి పెట్టాలి. మీరు స్వామివారికి నైవేద్యాలు ఏమీ వండవసరం లేదు. మీకు ఓపికంటే వండుకోండి, కాదని అంటలేదు, ఏమీ వండవసరం లేదు. ఆయనకు ప్రధానంగా కావాల్సింది జామకాయ, అలాగే గంజాయి కావాలండి పూజలోని. అలాగే స్వామివారికి అటుకులు, బెల్లం, పుట్నాలు ఇక్కడ విస్తరాకులు కనపడినవి అన్ని స్వామివారికి సమర్పించాలి. శ్రీమాత్రే నమః.